హాయ్ అండి, నేను మీ కవిత చిట్టిబాబు. ఈ వీడియోలో మేము మా తోటలో ఏమేమి చెట్లు నాటుకున్నామో ఒకసారి చూపిస్తానండి. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ జామ్ చెట్టు అండి. స్ట్రాబెర్రీ జామ్ చెట్టు అయితే ఒకటే నాటాము. ఇంతవరకు అయితే కాయలు అయితే రాలేదండి. ఒకసారి వచ్చిన తర్వాత అయితే నేను వీడియో చేసి చూపిస్తాను. సేమ్ ఇదైతే నిమ్మ చెట్టు లాగే ఉందండి ఆకులంతా. ఇది వచ్చేసి నార్మల్ జామ చెట్టు అండి. ఇవి కాయలు అయితే లేవు ప్రజెంట్, ఇప్పుడైతే పిందులు ఉన్నాయండి. ఇది నిమ్మ చెట్టు, నార్మల్ నిమ్మ చెట్టే అండి. చిన్న చెట్టుకి ఇలా పిందులు అయితే వచ్చున్నాయి. ఇంకా ఇది మామిడి చెట్టు అండి. మామిడి చెట్లు కూడా కొన్ని అయితే నాటుకున్నాము. ఇది వచ్చేసి వాటర్ యాపిల్ చెట్టు అండి. వాటర్ యాపిల్ చెట్లు కూడా ఒక 4 ఉన్నాయండి మా తోటలో. వాటర్ యాపిల్ చెట్లు కూడా కాయలు అయితే లేవు. వచ్చిన తర్వాత అయితే వీడియో చేసి చూపిస్తానండి. ఇది వచ్చేసి పన్నీర్ జామా అండి. ఇది ఇంతవరకు అయితే కాయలు ఒక 3 అయితే కాసాయండి లాస్ట్ మంత్. సేమ్ టేస్ట్ అయితే పన్నీర్ లాగే ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇలా ఆకులు అయితే సన్నగా ఉన్నాయి. ఇది కాయలు వచ్చిన తర్వాత అయితే వీడియో చేసి చూపిస్తానండి. పన్నీర్ జామా కూడా ఒకటే ఉందండి మా దగ్గర. ఇది వచ్చేసి పనస చెట్టు. ఈ పనస చెట్టు నాటు కూడా 4-5 ఇయర్స్ అవుతుందండి. ఇది వచ్చి సపోటా చెట్టు అండి. రెండు పక్క పక్కనే ఉన్నాయి. సపోటా అయితే కాయలు అయితే కాసాయండి. మా దగ్గర అయితే 3 సపోటా చెట్లు అయితే ఉన్నాయి. 3 అయితే కాయలు కాసున్నాయండి. లాస్ట్ ఇయర్ కంటే కొంచెం పర్లేదు, కొద్దిగా పిందులు అయితే ఉన్నాయండి చెట్లలో. మేము ఎలాంటి మందులు అయితే యూస్ చేయము. చూసారుగా, పక్కనే ఇంకో చెట్టు కూడా ఉందండి. ఈ ఇయరే కొద్దిగా అట్లా కాసాయండి లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే. లాస్ట్ ఇయర్ చాలా తక్కువ అయితే కాసాయి కాయలు.
ఇది వచ్చేసి తైవాన్ నిమ్మ అండి. ఇది ఇంకా కాయలు కాయలేదండి తైవాన్ నిమ్మ చెట్టు. ఈ తైవాన్ నిమ్మ అయితే ఒకటే ఉంది. నార్మల్ నిమ్మ చెట్లు అయితే ఒక 3 ఉన్నాయండి. ఇంకా ఈ సైడ్ అంతా కొబ్బరి చెట్లు అయితే నాటుకున్నాము. ఒక లైన్ కొబ్బరి చెట్లు అయితే నాటామండి. ఇది వచ్చేసి ఆల్నేరేడు చెట్టు. ఇది కూడా ఇంకా కాయలు కాయలేదండి. ఇది కాయలు కాసిన తర్వాత అయితే నేను వీడియో చేసి ఒకసారి కాయలంతా వచ్చిన తర్వాత అయితే ఇంకొక వీడియో అయితే చేసి చూపిస్తాను. ఇలా ఒక సైడ్ అయితే చెరుకు కూడా నాటుకున్నామండి తినడానికి. అలాగే ఇవి అరటి చెట్లు కూడా అయితే ఒక 4-5 అయితే నాటుకున్నాము. చూసారు కదండి అరటి పండ్లు కూడా. ఇది కొంచెం పిందులుగానే ఉన్నాయండి, ఇంకా తేరలేదు కాయలు. ఇంకా ఈ పక్కనే వచ్చేసి పరిని చెట్లు కూడా ఉన్నాయండి. 2 పరిని చెట్లు అయితే ఉన్నాయి. పక్కనే ఇంకొక చెట్టు కూడా ఉంది. ఈ చెట్లో కూడా ఉన్నాయండి కాయలు. పరిని చెట్లు అయితే 2 ఉన్నాయి పక్క పక్కన. ఈ సైడ్ వచ్చేసి కొబ్బరి చెట్లు అండి. కొబ్బరికాయలు కూడా వచ్చున్నాయి.